TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం వారఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ Kumbha Rashi వారి ఏలినాటి శని కబ్జాలో ఉన్నారు. మనసంతా కూడా అశాంతి ఉంటుంది. ఎప్పుడు చూసినా సరే ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపనతో మీరు ఆంధ్రాలో తాళ్ళపూడి, ఇలా రకరకాల ఊర్లు, కొవ్వూరు, ఇలా రకరకాల ఊర్లు అనేటటువంటి హైదరాబాద్ ఇక్కడ, ఆ ఊర్లు అక్కడ, అంటే అంతంత దూరాలు కూడా మీరు ప్రయాణం చేస్తారు పనుల కోసం ఈ వారం. అయితే అది వస్తుందో రాదో అనేటటువంటి టెన్షన్తోనే ఈ వారం అంతా కూడా మీకు సాగిపోతూ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకుల దగ్గరకు వచ్చేసరికి మాకు నామినేటెడ్ పోస్టులు కావాలండి, మరి ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని తమ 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 ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క టీచింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు, టీచర్లు, తర్వాత లాయర్లు, తర్వాత మీకు ఈ యొక్క చార్టెడ్ అకౌంటెంట్స్, వీళ్ళు కంపెనీ సెక్రటరీస్, వీళ్ళందరూ కూడా సొంత వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా విజయం సాధించాలి అనేటటువంటి దిశతో మీరు పనిచేయడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క Kumbha Rashi వారికి అప్పులు ఎక్కువగా మనకు అయిపోతున్నాయి అనేటటువంటి భావన మీకు రావడం జరిగింది. అలాగే దానికి తగ్గట్టుగానే మీరు కొన్ని ఆస్తులు మీరు అమ్మేయడం అనేటటువంటిది జరుగుతుంది. బంగారం కూడా మేము తాకట్టు పెట్టేయాలేమో అనేటటువంటి ధోరణిలో వెళ్తారు. పిల్లలు ఇంకా సరిగ్గా స్థిరపడలేదు, పిల్లలు అనవసరంగా డబ్బులంతా కూడా పాడు చేస్తున్నారు, ఖర్చు చేయట్లేదు అనేటటువంటి ధోరణితోనే ఈ వారం మీకు ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా కొత్త కొత్త వస్త్రాలు కొనడము, కొత్త కొత్త షూలు, మీ పిల్లలకి సంబంధించినటువంటి వస్త్రాలు ఇవన్నీ కూడా మీరు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. కాస్ట్లీ గ్యాడ్జెట్స్ అనేటటువంటివి కొనడం జరుగుతుంది. రైతులు తాము చేసినటువంటి అప్పు ఏదైతే ఉందో ఆ అప్పులన్నీ కూడా మీరు తీర్చిదిద్దడానికి తీర్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా దూరం ప్రయాణాలు అనేటటువంటిది ఈ Kumbha Rashi మహిళలకి మీకు ఏర్పడడం అనేటటువంటి జరుగుతాయి, ప్రయాణాలు వెళ్ళడం. అలాగే తీర్థయాత్రలు, అలాగే కమ్ టూరులు ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. బంధువుల్లో జరిగేటటువంటి ప్రతి పెళ్ళి ఏదైతే ఉందో మరి అటువంటి పెళ్ళికి మీరు అంతా కూడా వెళ్ళి వాళ్ళకి ఆశీర్వచనాలు ఇచ్చి ఆ తర్వాత కానీ తినేసిన తర్వాత కానీ ఆ తర్వాత కానీ రావడం కానీ చేయరు.
ఈ విధంగా కొంత మానసికమైనటువంటి ఆనందాన్ని, టెన్షన్ని పోగొట్టుకున్న ఆనందాన్ని పొందుతారు. మరి ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేయండి. ఆ తర్వాత ఈ యొక్క శనికి మీరు ఏం చేయాలంటే నవగ్రహాల చుట్టూ, దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఆ శనికి నల్ల నువ్వులను ఆ శనీశ్వరుడి పైన వేసుకుంటూ మీరు ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజలు చేసుకుంటూ ఉండాలా. ఈ విధంగా చేసుకుంటే మీకు సక్సెస్ అనేటటువంటిది మీకు తప్పకుండా మీకు వస్తుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా మీరు బ్రహ్మాండంగా మంచిగా అవుతారు. శుభమస్తు.